హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు నా ఫ్రెండ్ని కలుద్దాం అని చెప్పేసి వెళ్ళాను. నా ఫ్రెండ్ వచ్చేసి ఎంఆర్జీ బిల్డింగ్లో జ్యూస్ అంగట్లో అయితే పనిచేస్తున్నాడు. నా ఫ్రెండ్ ఎవరనేది లాస్ట్ అయితే మీకైతే చూపిస్తా. ఈ జ్యూస్ అంగడి దగ్గర ఏంటంటే చాలా ఫేమస్, చాలా ఫ్రెష్ జ్యూస్ బాగా ఇస్తూ ఉంటారు ఇక్కడ. ఇంకొచ్చేసి చిప్స్ ఫ్రెష్ ఫ్రెష్గా చేస్తూ ఉంటారు. ఇలా ఉల్లగడ్డలు కూడా ఈ విధంగా ఫ్రై చేసి దానిపైన కారం ఇలా మసాలా పొడులు అన్నీ చల్లి అయితే ఇస్తూ ఉంటారు. చాలా ఫేమస్ ఇక్కడ ఇది. ఇక నేనైతే ఒక అవకాడో జ్యూస్ అయితే తీసుకున్నాను. ఏ విధంగా అయితే చేస్తారు అవకాడో జ్యూస్ చాలా ఫ్రెష్, ఎందుకంటే దీంట్లో వచ్చేసి మిక్సింగ్ ఇలాంటి ఎక్కువ అయితే ఏం కలపరు అన్నమాట. ఇంకా నా ఫ్రెండ్ ఎవరు, ఎలా ఇతను పరిచయమైన నాకంటే, నా ఫ్రెండ్ వచ్చేసి ఇంతకుముందు ఒకే కంపెనీలో మేమిద్దరం అయితే పనిచేస్తున్నారు. అతను వచ్చేసి బంగ్లాదేశ్ అతను. ఈ షాప్ ఎక్కడంటే ఎంఆర్జీ బిల్డింగ్లో ఫస్ట్లోనే వస్తుంది, స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. బంగ్లాదేశ్లో మొత్తం అక్కడ పనిచేసేది. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, మంచి ప్రోడక్ట్ అయితే అమ్ముతూ ఉంటారు అక్కడ. మీరు ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి. ఇతనే నా ఫ్రెండ్ వచ్చేసి, ఇతను వచ్చేసి బంగ్లాదేశ్ అతను. ఇతని పేరు వచ్చేసి రొబెల్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.